కోవిడ్ ఈ వైరస్ పేరు వినగానే ప్రతి ఒక్క కుటుంబంలో కూడా చాలా బాధాకరమైన సంఘటన నిలిపినటువంటి విషయం గతంలో మనం చూసాం. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై ఆ ప్రాంతంలో కోవిడ్ అనే వైరస్ ప్రతి ఒక్క కుటుంబంలో ఒక చేదు జ్ఞాపకాన్ని మిగిల్చిందని చెప్పుకోవాలి. ఎందుకంటే చాలామంది కోవిడ్ బారిన పడి చాలామంది ప్రాణాలు కోల్పోయారు. చాలామంది ఎంతో రకమైనటువంటి భయాందోళనకు గురై చాలా ఒక రకమైన క్షోభ అనుభవించినటువంటి పరిస్థితి మనం ఎన్నో వేల మందిలో ప్రపంచవ్యాప్తంగా మనం చూసాం. మరి అట్లాంటి కోవిడ్ వైరస్ ప్రపంచవ్యాప్తంగా గడగడలాడించేటువంటి పరిస్థితుల్లో గతంలో మనం చూసి దాని నుంచే ఇప్పుడిప్పుడే కోలుకుంటున్నటువంటి యావత్ ప్రపంచానికి కూడా మళ్ళీ కోవిడ్ వైరస్ అనేది ఒక భయంకరమైన వైరస్ మళ్ళీ తెరపైకి వచ్చి ఇప్పటికే చాలామందికి కోవిడ్ పాజిటివ్ లాంటి ఆ పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం. ప్రత్యేకంగా ఆంధ్రప్రదేశ్లో విశాఖపట్నం లాంటి ఒక సిటీలో ఇప్పటికే పిఠాపురం కాలనీకి చెందిన ఇరవై ఎనిమిదేళ్ల మహిళకు కోవిడ్ పాజిటివ్ వచ్చింది అని అధికారులు కూడా సర్టిఫై చేసి అధికారికంగా కూడా ప్రకటించినటువంటి నేపథ్యంలో ఇటు విశాఖపట్నంతో పాటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొత్తం కూడా ఒక రకమైన భయాందోళనకు గురయ్యే పరిస్థితి చూసాం. ఎందుకంటే ఇప్పటికే అధికారికంగా అధికారులు కోవిడ్ పాజిటివ్ అని నిర్ధారించినప్పటికీ కూడా సేమ్ టైం అదే వైద్య అధికారులు కావచ్చు, ఇతర డిపార్ట్మెంట్ కావచ్చు, వాళ్ళందరూ కూడా ప్రజలు ఎటువంటి భయాందోళనకు గురి కావాల్సిన పని లేదు, గతంలో కంటే ఇప్పుడున్నటువంటి కోవిడ్ వైరస్ అంత బలంగా లేదు, సో ఇది చాలా వరకు నిర్మూలించవచ్చు, దీన్ని మనం మెడిసిన్స్ వాడితే తగ్గించే పరిస్థితి కూడా ఉంటుంది. సో ఈ కోవిడ్ కేసులు నమోదు పట్ల ప్రజలు ఏ విధమైనటువంటి భయాందోళనకు గురవ్వాల్సిన పని లేదు. ఎందుకంటే అటు అధికారులు ఇటు ప్రభుత్వం కూడా చాలా అప్రమత్తంగా ఉంది. ఎందుకంటే గతంలో జరిగినటువంటి పరిస్థితుల నేపథ్యంలో గతంలో ఏ విధమైనటువంటి కోవిడ్ ఎదుర్కోవడానికి ఎటువంటి చర్యలు చేపట్టారో దానికంటే ఎక్కువగా చాలా పకడ్బందీగా ఈసారి కోవిడ్ కానీ అంత విజృంభించే పరిస్థితి ఉంటే మాత్రం ఖచ్చితంగా దాన్ని క్షేత్రస్థాయిలోనే నివారించేటందుకు ఖచ్చితంగా మనటువంటి గ్రౌండ్ లెవెల్లో కూడా చర్యలు తీసుకున్నాం అనేటువంటి విషయం అధికారులు చెప్తున్నటువంటి పరిస్థితి. మరి విశాఖపట్నం ఏపీలోని ఒక పెద్ద సిటీ లాంటి విశాఖపట్నంలో పిఠాపురం కాలనీకి చెందినటువంటి ఇరవై ఎనిమిదేళ్ల మహిళకు కోవిడ్ పాజిటివ్ రావడం పట్ల ఇప్పటికే వాళ్ళకి తగిన అధికారులు తగిన చర్యలు చేపడుతున్నారు. అలాగే వాళ్ళకి హోమ్ క్వారంటైన్ అలాగే ఐసోలేషన్లో కూడా ఉంచేటువంటి పరిస్థితి మనం చూసాం. ఎందుకంటే కోవిడ్ లక్షణాలు సాధారణంగా మనకి ఎలా కనబడుతుంటే జలుబు, దగ్గు ఇలాంటి లక్షణాలతో ఉన్నటువంటి వ్యక్తులకి ఖచ్చితంగా ఇది కోవిడ్ పాజిటివ్ అనేటువంటి ఒక రకమైనటువంటి భయాందోళనకు గురవుతారు. వాళ్ళని ఖచ్చితంగా అధికారులు వెంటనే ఎవరికైతే అటువంటి లక్షణాలు బయటపడుతున్నాయో వాళ్ళందరినీ కూడా ఖచ్చితంగా అధికారులు టెస్టులు పంపిస్తున్నారు. టెస్టులో వచ్చినటువంటి రిపోర్ట్స్ ప్రకారంగా కూడా వాళ్ళని ఒకవేళ కోవిడ్ పాజిటివ్ అయితే మాత్రం ఖచ్చితంగా వాళ్ళకి ఏ విధమైనటువంటి చర్యలు తీసుకోవాలి, వాళ్ళు ఏ విధంగా ఐసోలేషన్ కావచ్చు, క్వారంటైన్లో ఏ విధంగా ఉంచాలనేటువంటి పట్ల చర్యలు కూడా చేపడుతున్నారు. సో ఓవరాల్గా ఇక్కడ ఉన్నటువంటి విశాఖపట్నం వైద్య అధికారులు అలాగే ఇతర అధికారులు చెప్తున్న విషయం ఏంటంటే ఈ విశాఖపట్నం నమోదైన కేసు పట్ల ప్రజలు ఎటువంటి భయాందోళనకు గురి కావాల్సిన పని లేదు, వాళ్ళందరూ కూడా ధైర్యంగా ఉండొచ్చు. ఇది కేవలం ఒక స్టార్టింగ్ స్టేజ్ కాబట్టి ఎటువంటి ఇబ్బంది లేదు, అందులో కోవిడ్ అంత బలంగా లేదనేటువంటి హింట్స్ని కూడా ప్రజలకు జారీ చేస్తున్నారు. సో ప్రజలు కూడా ఇట్లాంటి కేసుల పట్ల చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎవరికైనా జలుబు, దగ్గు లాంటి లక్షణాలు ఎవరికైనా కనబడితే మాత్రం ఖచ్చితంగా వాళ్ళు కన్సర్న్ అధికారులను సంప్రదించి వాళ్ళకి టెస్టులు చేయించుకుని ఫర్దర్ ఏ విధమైనటువంటి చర్యలు తీసుకోవాలనే దానిపైన కూడా ప్రజలు అప్రమత్తంగా ఉండాలనే ఒక మెసేజ్ని అయితే మాత్రం అధికారులు ప్రజలకు జారీ చేస్తున్నారు. సో ఈ యొక్క కోవిడ్ పట్ల ఏది ఏమైనప్పటికీ కూడా కోవిడ్ పట్ల మళ్ళీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒక రకమైన భయాందోళన నెలకొందనేది కూడా మనం చెప్పుకోవచ్చు.